ఈరోజు వైసీపీ నాయకులు సాక్షి పేపరు ఏ విధంగా మొదటి నుంచి ఆలగడ్డ పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టారు ఇక్కడ ఏమి చేసినా ఏం చేయకపోయినా ఆలగడ్డని ఏ విధంగా వాళ్ళు ఒక తప్పుడు కారణాల వల్ల ప్రజలకి తప్పుడు సమాచారం తీసుకుపోవడానికి అన్ని విధాలుగా కూడా పడుతున్నారు మేము మొదటి నుంచి కూడా మేము చేసే ప్రతి ఒక్క కార్యక్రమము చాలా క్లారిటీగా చాలా స్పష్టంగా ప్రజలకు తెలియజేయడానికి అన్ని విధాలుగా కూడా ఓపెన్ గా ఒక ఛాలెంజ్ అనుకోవచ్చు మీకు ఓపెన్ గా ఏది ఉంటే అది చెప్పడమే కాకుండా చర్చకి రమ్మని చెప్పడానికి కూడా మేము ఎటువంటి విషయంలో మేము ఒక సెకండ్ కూడా ఆలోచించట్లేదు కానీ ఈ రోజు వైసీపీ నాయకులు ఎక్కడా కూడా మేము తప్పు చేశాము మేము ట్యాక్సులు కలెక్ట్ చేసుకుంటామని చెప్తున్నారే తప్ప ఎక్కడైనా ఒక్కటైనా నిరూపించగలిగినారా ఇప్పుడే కాదు మీరు అధికారంలో అంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటి నుంచి మా మీద లేనిపోయిన అభాండాలు వేస్తున్నారు ఆ రోజు చెప్పినా ఈ రోజు చెప్తున్నా ఎక్కడైనా ఒకటైనా నిరూపించగలిగినారా ఒకటైనా ఒక ఆధారం చూపించగలిగినారా ఊరిగా నోటికొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడమే తప్ప ఎక్కడ కూడా ఏది క్లారిటీ లేకుండా మీరు మాట్లాడడం జరుగుతుంది మొన్నటికి మొన్న ఎక్కడో వైసీపీ నాయకులందరూ ఒక చోట కూర్చోని ప్రెస్ మీట్ పెట్టారు ఎందుకు పెట్టారో ఎందుకు ఏందో మాకు మాకుడు తెలియదు ఆడ పెద్ద పెద్ద నాయకులు పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన తర్వాత ఆలగడ్డ నుంచి మాజీ ఎమ్మెల్యే లేచి చాలా పాప ఆయన మూడు నిమిషాలే టైం ఇచ్చినారంట అది కూడా ఎక్కువ అనుకోవాలంటారు వాళ్ళు ఆయన మూడు నిమిషాలే టైం ఇచ్చి ఆ మూడు నిమిషాల్లో నీ ఏదో చెప్పుకో అని చెప్పి వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్పినారంట ఆ మూడు నిమిషాలు ఆయన చెప్పింది ఏంటంటే ఆళ్లగడ్డలో అక్క బావ ట్యాక్స్ వసూలు చేసుకుంటారని అవును తమ్ముడు నాని అవును ఎందుకంటే మీ గంగులోకి ఏమైనా తెలియదు కానీ మీ నాయనేమో ఈ నుంచి పార్టీ మారిన కొడుకు కొడుకుంటాడు నువ్వేమో మమ్మల్ని అక్కా బావ అంటున్నావు మీకు బంధువులు లేరా మీ ఇంట్లో ఎవరు లేరా పాపం అనేది మాకు అర్థం కావట్లేదు సరే నువ్వు మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నావు కాబట్టి తమ్ముడు నానికి తెలియాల్సింది ఏంటంటే డబ్బులు ఏదైతే ట్యాక్స్ మేము కలెక్ట్ చేస్తున్నామని చెప్పి అంటున్నాడు తమ్ముడు నాని ఎక్కడ డబ్బులు మేము కలెక్ట్ చేసినాం ఎవరి దగ్గర నుంచి కలెక్ట్ చేసినాం ఎంత వసూలు చేస్తున్నాము ఎవరు అకౌంట్ లో వేసినామని ఒక్కటంటే ఒకటి ఆధారం చూపించాలి కదా నువ్వు ఎందుకు నువ్వు ఆధారాలు చూపించకుండా మాట్లాడుతున్నావు రెండోది అహోబులంలో జుట్టుకు సంబంధించిన దగ్గరకు డబ్బులు తీసుకుంటానని చెప్పి తమ్ముడు నాని మాట్లాడుతున్నాడు తమ్ముడు నానికి అర్థం కావాల్సిన అంటే పాపం ఎప్పుడో ఒకసారి నితరులేస్తాడు ఎప్పుడో ఒకసారి బయటికి వస్తాడు ఏ హడావిడిగా ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడతాడు తమ్ముడు నాని నిజకంటే డబ్బులు మేము జుట్టుకు సంబంధించిన దాంట్లో వసూలు చేసుకున్నామని చెప్పి మాట్లాడుతున్నాడు ఈ సంవత్సరం కాలంలో స్టార్టింగ్ అంటే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకసారి జుట్టు సవాలు పిలిచినారు దాంట్లో ఏ ఒక్క వైసీపీ నాయకులు కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయలేదు ఎవరు కూడా సవాల్ దానికి రాను కూడా రాలేదు వైసీపీ నాయకులు దాని తర్వాత టెండర్లు క్యాన్సిల్ చేస్తారు పోస్ట్ పోన్ చేస్తున్నారు అప్పుడు నుంచి ఇప్పటి వరకు టెండర్లు పార్టిసిపేట్ చేస్తున్నారు అసలు టెండర్లు జరిగినాయా సంవత్సరం కాలము టెంపుల్ వాళ్ళ జుట్టుకు అంత వాళ్ళ కంట్రోల్లో పెట్టుకొని పెట్టుకుని నడిపించుకున్నారు ఎక్కడైతే గుడిలో పూజారి లేదంటే గుడి అడ్మినిస్ట్రేషన్ జుట్టు వాళ్ళ దగ్గర పెట్టుకుని వాళ్ళు కంట్రోల్లో ఉన్నప్పుడు దొంగతనం జరిగింది దొంగతనం జరిగిన వీడియోలు కూడా బయటకు వచ్చినాయి దానికి సంబంధించి ఇద్దరు ముగ్గురు సస్పెండ్ చేస్తున్నారు టెంపుల్ వాళ్ళు గుడి వాళ్ళు ఇద్దరు ముగ్గురు సస్పెండ్ చేస్తే నువ్వు కాదా తమ్ముడు ఫోన్ చేసి ఆ దొంగతనం చేసే వాళ్ళని మళ్లీ ఉద్యోగాలు ఇప్పించాలని చెప్పి రికమెండేషన్ చేసి నువ్వు కాదా తమ్ముడు నానికి అర్థం కావాల్సింది ఏంటంటే మీరు గతంలో అధికారంలో ఉన్నప్పుడు మీ అమ్మగారు పూజారుల మీద ఒత్తిడి పెట్టి ఎన్నిసార్లు సార్లు ఇక్కడ నుంచి చీర దొంగతనం చేయలే మీరు తమ్ముడు నానికి ఇంకొకటి అర్థం కావాల్సింది మీ అమ్మగారే ఎన్నిసార్లు గుడ్లు గాని గుడ్లు పాలు అంగన్వాడికి పోయే సరుకులన్నీ మీరు కాదా తమ్ముడు కొట్టేసింది ఈ రోజు నువ్వు మా మీద అబండా ఒక్క నిమిషము ఇవన్నీ కూడా నేను పక్కన పెట్టి మీ మీద నేను దృష్టి పెట్టి మీరు చేసిన అరాచకలని ఆధారాలతో సహా బయటికి తీసి మీ మీద కేసులు పెడితే మీ పరిస్థితి ఏంటి తమ్ముడు మీరు చేసిన పాపాలకి మీరే అనుభవిస్తారని చెప్పి మిమ్మల్ని వదిలేసిన ఈ రోజు మేము కేవలం అంటే కేవలము మేము చేసే పల్లె మీద మాత్రమే మేము దృష్టి పెడుతున్నాం తమ్ముడు మాట్లాడుతూ ఆ మూడు నిమిషాలు ఇంకొక మాట అన్నాడు మా సొంత కార్యకర్తకి నేను అన్యాయం చేస్తున్నానంట ఒక్క కార్యకర్తని అంటే ఆ కార్యకర్త తప్పు చేయకపోతే నా వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండడు కార్యకర్త తప్పు చేసి ఉంటే నా వల్ల డెఫినెట్ గా ఇబ్బంది పడి ఉంటాడు సో ఏ కార్యకర్తను గురించి నువ్వు మాట్లాడుతున్నావు నువ్వు పేరు ఎత్తే చెప్పు నువ్వు తెలుగుదేశం పార్టీ భూమా కుటుంబంలో భూమా వర్గానికి సంబంధించిన ఏ కార్యకర్తకు అన్యాయం చేసిన నేను మీరు గతంలో వర్కులు వచ్చినప్పుడు కాంట్రాక్టర్లకు ఇచ్చుకొని కార్యకర్తలను ఇబ్బంది పెట్టి ఆర్థికంగా మీరు ఈ రోజు నేను రైట్ రాయలుగా చెప్తున్నా రైట్ రాయల్ గా చెప్తున్నా నేను అవును వర్కులన్నీ కార్యకర్తలకే ఇచ్చినాము కాంట్రాక్టర్లకు ఇవ్వలేదే కార్యకర్తలు గతంలో ఇబ్బందులు పడ్డారు కాబట్టి కార్యకర్తలకు ఇచ్చుకున్నాము ఏ కార్యకర్తకి అన్యాయం చేస్తామని చెప్పమని చెప్పండి ఒకరి పేరు చెప్పమని చెప్పండి మూడు నిమిషాలు మాట్లాడినా కదా ఒక్కరి పేరని ఎత్త మాట్లాడగలిగినాడా లేదు అంతేకాకుండా ఇంకోటి మొన్న జరిగింది జుట్టు సవాలు కాదు గేట్ సవాలు గేట్ సవాళ్ళ ఏం జరిగిందండి నేను ఇప్పుడు ఓపెన్ గా చెప్తున్నాను తమ్ముడు నాని నువ్వు ఫోన్ చేసి మీ సర్పంచ్ సీసా వెంకటేశ్వరుని పక్కన పెట్టి నాకు కమిషన్ ఇవ్వండి ఇరవై ఐదు లక్షలు నాకు కమిషన్ ఇవ్వమని నువ్వు అడిగినావా లేదా నువ్వు మీ ఇంటి దేవుడు నరసింహస్వామి మీద ఒట్టేసి నువ్వు చెప్పు సీసా వెంకటేష్లు పక్కన పెట్టండి రాజకీయం లేపుతున్నాడు డబ్బు నాకు గట్టని డైరెక్ట్ గా సవాల్ లేకుండా ఎవరు రానియకుండా చేస్తానని నువ్వు మాటిచ్చినావా లేదా అర్ధరాత్రి నాకు ఫోన్ వస్తే నేను ఒకటే చెప్పినా మనకి పోతే పోయింది ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకండి ఒక్క రూపాయి కూడా అవతల వాళ్ళకి ఇచ్చేది లేదు పోటీకి వస్తారేమో రమ్మని చెప్పండి అని చెప్పినాము ఎక్కడొచ్చినారు పోటీకి మీరు సవాళ్ళు జరిగినాయి పోలీస్ డిపార్ట్మెంట్ అంతా పెట్టించినాము ఎక్కడ కూడా ఒక్క గొడవ జరగలేదు వైసీపీ నాయకులు వచ్చి లోపల కూర్చున్నారు కదా లోపల వచ్చి కూర్చున్నారు కదా ఎందుకు పాడలేకపోయినారు వైసీపీ నాయకులు వద్దని ఎవడన్నా అన్నాడా మీరు సవాళ్ళు పాడరు ఎవరికైనా మా వాళ్ళకు వస్తే అది మేము మేము దౌర్జన్యంగా తెప్పించుకున్నామని చెప్పి మాట్లాడతారు నీకు ఏ మాత్రమైనా నీకు ఎమ్మెల్యేగా పనిచేసిన ఎక్స్పీరియన్స్ మాత్రం వన్ పర్సెంట్ అన్నా ఉంటే నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడవు తమ్ము తమ్ముడు తమ్ముడు నాని ఇప్పుడైనా నువ్వు నువ్వు తల్లి చాటు బిడ్డగా బయటికి రావాలని అనుకుంటే కొంచెం బుర్ర ఉపయోగించి ఏం జరుగుతుంది ఎందుకంటే నేను అన్ని ఓపెన్ గా చెప్తా నువ్వు డబ్బులు నువ్వు సిక్స్టీ ఫార్టీ నాని అడిగినా లేదా మొన్నటికి మొన్న సిక్స్టీ ఫార్టీ మీరు అడిగినా లేదా నేను వద్దనా లేదా లేకపోతే ఇట్లాగే సాక్షులు రాపిస్తాము పై లెవెల్లో నా మీద కంప్లైంట్ వేరే విధంగా ఇప్పిస్తాము లోపల లోపల ఇంకొకరితో చెప్పిస్తామని చెప్పి నువ్వు అన్నావా లేదా మీరు అన్న దోసం వచ్చి మీ దేవుడి మీద ఒట్టేసి చెప్పమనండి సో నువ్వు మీరు నాతో పెట్టాలనుకుంటే నా గురించి మీరు మాట్లాడాలనుకుంటే నేను అన్ని ఓపెన్ గా మాట్లాడతా మీరు అర్ధరాత్రి నాతో సమావేశాలు జరిపిన కూడా నేను బయటకు చెప్పాల్సి వస్తుంది ఎవరి ద్వారా అనేది సో నాతో మీరు దయచేసి ఇటువంటి రాయబారాలు పెట్టుకోకండి నేను వదులుకొనన్నా వదులుకుంటా కానీ రాజకీయం అవతరవతం కాంప్రమైజ్ అయితే కాము ఆ దయచేసి వైసీపీ నాయకులు గుర్తు పెట్టుకోవాలా నా సంగతి దేశంలో అందరికీ కూడా కాంప్రమైజ్ కాని తెలిసి అందరికీ తెలుసు నిజంగా అంటే మీ వైసీపీ నాయకులు మేము మేము తప్పుడు కేసులు పెట్టామని చెప్పి మాట్లాడుతున్నావు తమ్ముడు ఎవరి మీద పెట్టాము చెప్పు వాళ్ళు టెండర్ల కోసం వాళ్ళు పార్టిసిపేట్ చేయడానికి వాళ్ళు వస్తే నేను తప్పుడు కేసులు పెట్టించి వాళ్ళని టెండర్ లో పార్టిసిపేట్ చేయకుండా చేశానంట ఒక్కడి పేరు చెప్పు ఆ టెండర్ నీకే ఇప్పిస్తా నేను ఒక్కడి మీద తప్పుడు కేసు పెట్టి వాళ్ళని నేను టెండర్లు పాడని కూడా చేశాను నిరూపిస్తే ఆ టెండర్లు మీ వాళ్ళకే ఇప్పిస్తా అసలు మీ ప్రభుత్వంలోనే మీ జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకం లేక డబ్బులు వస్తా లేదా నమ్మకం లేక అధికారులు మా కాంట్రాక్టర్తో మాట్లాడి మేము వర్క్ చేసే సందర్భాలు ఉన్నాయి టౌన్ లో అట్లాంటిది మేము మా అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని పార్టిసిపేట్ చేయకుండా మేము అంత కర్మ మాకు పట్టలేదు మీరు ఇంకొక రాజకీయాలు ఇటువంటి రాజకీయాలు పక్క నియోజకవర్గాల్లో చూసింటేమో కానీ ఆలగడ్డలో మాత్రము రాజకీయాలు మేము ఒక పద్ధతి ప్రకారం తీసుకోబోతాము దాని తగ్గినట్టుగానే ఉంటాయని చెప్పి తమ్ముడు నానికి మరొకసారి తెలియజేసుకుంటూ నీకు ఇప్పుడైనా మూడు నిమిషాలు ఇచ్చినారు నువ్వు ఇట్లనే సమాధానం చెప్పుకుంటూ వాస్తవాలు చెప్పకుండా నువ్వు ఇట్లాగే పనులు చేస్తే మాత్రము నీ పార్టీ వాళ్ళ నీ సొంత పార్టీ వాళ్ళ మూడు నిమిషాలు కూడా కట్ చేసి నేను కూర్చోబెడతానని తమ్ముడు నానికి మరొకసారి తెలియజేసుకుంటూ అక్క అయినా మంచితనంతో వదిలేస్తాడు మీ బావ వదిలిపెట్టడని మరొకసారి మీ నానికి తెలియజేసుకుంటున్నాడు